తిరుమలలో వెంకటేశ్వర స్వామి కన్నులు కనిపించకుండా అంత పెద్ద నామం పెట్టి ఎందుకు మూసొస్తారో తెలుసా ఒకప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి అంత పెద్ద నామాలు ఉండేవి కాదు తన కన్నులతో అందరినీ చూసేవారు అయితే అప్పట్లో కొంతమంది అధికారులు తిరుమలలో చేసే చిన్న చిన్న తప్పులకు చాలా కఠినంగా శిక్షింపబడేవారు అది అలాగే కొనసాగడంతో తిరుమలలో స్వామివారి ముందుకు వెళ్లడానికి అందరూ భయపడేవారు దాంతో అక్కడ అర్చక బృందం స్వామివారు కళ్ళ ముందు జరిగే పాపాలను కఠినంగా శిక్షిస్తారు అని భావించి స్వామివారి ఆగ్రహాన్ని చల్లార్చడానికి నామంలో కొంచెం కర్పూరం కలిపి నామాన్ని వెడల్పుగా పెట్టి స్వామివారి కన్నులను మూసేశారు కానీ ఏకంగా కళ్ళని మూసేస్తే స్వామివారి ఆగ్రహానికి బలవుతారు అని భయపడి వారం మొత్తంలో ఒక్క రోజైన మాత్రమే వారం మాత్రమే నామాన్ని తీసేసి చిన్ననామం పెట్టి స్వామివారి నేత్ర దర్శనానికి అందరికీ అవకాశం ఇస్తారు అదే రోజు స్వామివారి ఆభరణాలు అలంకరణ తీసేసి స్వామివారి శరీరాన్ని నిజరూప దర్శనం చేసుకునే భాగ్యాన్ని భక్తులకు కల్పిస్తారు ఆ విధానమే ఇప్పటికీ కొనసాగుతుంది మీరు ఎప్పుడైనా నిజ రూప దర్శనం చేసుకున్నారా కామెంట్ చేసి అందరూ చెప్పండి గోవింద గోవింద తిరుమలలో వెంకటేశ్వర స్వామి కన్నులు కనిపించకుండా అంత పెద్ద నామం పెట్టి ఎందుకు మోసస్తారో తెలుసా